మూడు రోజుల తర్వాత సుభద్రమ్మ వర్జం లేకుండా చూసిపెట్టిన పత్యం తిని విమల వీధిలోకొచ్చింది. భోగి పండుగ ఇంకా వారం రోజులుంది. ప్రతి ఇంటి ముందు పెద్ద పెద్ద తెల్లటి రంగవల్లులు తీర్చిదిద్దున్నాయి. ముగ్గులలో పెట్టిన గొబ్బెమ్మలను కొందరు కొంటె కుర్రాళ్లు తొక్కేస్తున్నారు. ఆ గొబ్బిళ్లను పూజించని ఆడపిల్లలు వాళ్లతో కయ్యానికి దిగుతున్నారు. ఇంకొంచెం దూరంలో భోగి మంటలకు ఎన్ని దొంగలు కావాలో, ఎన్ని భోగిదండలు తయారయ్యాయో లెక్కలు వేసుకుంటున్నారు కొందరు కుర్రాళ్లు. భోగి పిడకలతో చేసిన దండల్లో ఎవరిది పెద్దదో వాదించుకుంటున్నారు మరికొందరు. వీధిలో నిలబడిన విమలను పలకరించాడు చైనులు. అమ్మాయి, గాల్లో తిరగకుండా కాసేపు విశ్రాంతి తీసుకో. తన తల్లి అన్నగారు తనతో మాట్లాడింది చాలా స్వల్పం. విమల చకితురాలైంది. అబ్బే, వెళ్ళిపోతున్నాను. లోపల సుభద్రమ్మ పండక్కి బండారులంక చీరలు తీసుకుని రమ్మని ఊరందరికీ వినపడేలా గట్టిగా చెబుతున్నారు. దీక్షగా పల్లెటూరిని స్టడీ చేస్తున్నారా? మూర్తి ప్రశ్నకు ఉలిక్కిపడింది విమల. అరే, మీరెట్లా వచ్చారు? దివి నుండి భూకి దిగొచ్చాను. సారీ, వేళకోళంగా అన్నాను, ఏమనుకోకండి. ఇవాళ తోటగుండా వెనక మార్గం పట్టి పెరటి గుమ్మానొచ్చాను. విమల అతనితో లోపలికి వెళ్ళింది. సుభద్రమ్మ చెబుతుంటే కొట్టు నుండి తేవాల్సిన సరుకు చంద్రం లిస్టు వేస్తున్నాడు. నాలుగు వీసాల మైదా, రెండు వీసాల రవ్వ. అవును పిన్ని, ఇవన్నీ వేయడానికి లారీ కావాలా? సుభద్రమ్మ కస్సుమంది. మీకందరికీ వేళకోళంగానే ఉంటుంది. నాలుగు సరుకులు బస్తీ నుండి ఒకేసారి తెచ్చి పడేసుకోవాలి. ఈ ఊళ్ళో కోమటికొట్లో రెట్టింపు ధరలు పుచ్చు సరుకును. చంద్రం అన్నాడు. అమ్మా, వాడి మాటలకేం కానీ నువ్వు చెప్పు. సుభద్రమ్మ తిరిగి చెప్పసాగింది. నాలుగు వీసాల మైదా, రెండు వీసాల రవ్వ, ఆ తర్వాత పిన్ని. అబ్బా ఊరుకోరా మూర్తి, అవి రాశానమ్మా, ఇంకా ఏం కావాలి? సుభద్రమ్మ జ్ఞప్తికి తెచ్చుకోసాగింది. నాలుగు వీసల మైదా, రెండు వీసల రవ్వ అందించాడు మూర్తి. చంద్రం విసుగ్గా అన్నాడు. ఒరే బాబు, నీ పెద్దలకో దండం, ఇక్కడి నుంచి పోరా. పొద్దుట్నుంచి అమ్మ లిస్టు చెప్పడం, నేను రాయడం. అసలు ఈ రాయడం పూర్తి చేసేసరికి సంక్రాంతి వేళ్ళు దసరాలు వచ్చేలా ఉన్నాయి. నువ్వు చెప్పమ్మా. రెండు వీసల రవ్వ రాసావా? తర్వాత జీడిపప్పు. మూర్తి విమలతో అన్నాడు. మనం పేకాడదాం రండి. ఈ లిస్టు పూర్తయితే చంద్రం నేను అమలాపురం వెళ్ళి రావాలి. అంతవరకు కాలక్షేపం. విమల గదిలోనికి దారి తీశాడు. లక్ష్మిని తీసుకుని రాలేకపోయారా అన్నట్లు అది మీకేమని ఓ చీటిచ్చిందండోయ్. విమల ఉత్తరం విప్పుకుంది. విమల, ఈరోజు మీరు పద్యం తీసుకుంటారని అన్నయ్య చెప్పాడు. మీరు ఇంకెక్కడుండేది వారం రోజులు కనుక మనం ర్యాలీ పిక్నిక్ వెళదాం. ఎల్లుండికి మీరు పూర్తిగా ఆరోగ్యవంతురాలవుతారు కదా. ఎల్లుండి కాని ఆ మరనాడు కాని మనం ర్యాలీ వెళదాం. సుందరం వస్తానన్నాడు, సరళ నేను వస్తాం. మీరు మూర్తన్నయ్య మొత్తం మనం ఐదుగురం సరదాగా వెళ్ళొద్దాం. ఒకళ్ళ పండక్కు వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది. వస్తావు కదూ మీ లక్ష్మి.
ర్యాలీ ఎక్కడండి? ఇక్కడే దగ్గరలోనే ఉంది. చెన్నకేశవస్వామి ఆలయం. అక్కడో విగ్రహం ఉంటుంది. అర్ధనారీశ్వరుడి విగ్రహం, మోహిని విష్ణుమూర్తిను. ఎంతో మనోహరంగా ఉంటుంది. ఆ విగ్రహాన్ని చంద్రకాంత శిలతో చేశారు. చాలా బాగుంటుంది. లక్ష్మితో చెప్పండి, ఎల్లుండి వెళదాం. మీకు శ్రమ కదా. ఒక్కరోజు జ్వరం అంతే కదండి. మీ పిన్నిగారు చాదస్తంగా మూడు రోజులు అన్నం తినలేదు కానీ ఇంట్లో అయితే మర్నాటికల్లా సినిమాకు పోయి ఉండేదాన్ని. అయితే ఎల్లుండి ఉదయం మీరు సుందరం వచ్చేయండి. నేను పదకొండు పన్నెండు మధ్యన లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తాను. అక్కడి నుంచి అందరం బయలుదేరదాం. నా దగ్గర కెమెరా ఉంది, ఫిల్మ్ వేస్తారా? నా చేతికివ్వండి, నా కెమెరా కూడా తీసుకుని వస్తాను. ఒక రోజంతా హాయిగా తిరిగి రావచ్చు. విమల నవ్వుతూ అంది. సెలవులైపోయి కాలేజీలు తెరుస్తారంటే బెంగగా ఉంది. మమ్మల్ని వదిలిపెట్టాలనా ఆ బెంగ? మూర్తి ప్రశ్నకు విమల నవ్వింది. మరుసటి రోజుకి విమలకు పూర్తిగా ఉల్లాసం వచ్చింది. తలారా స్నానం చేసొచ్చిన విమలను చూస్తూ బుగ్గలు నొక్కుకుంది సుభద్రమ్మ. అదేంటా అమ్మాయి, నిన్నంటే నిన్న పత్యం తీసుకుని ఈరోజు తలస్నానమా? ఇదేం విడ్డూరం? అయ్యో పర్వాలేదండి, ఏదో కొంచెం జ్వరానికి మీరు నా చేత మూడు నెలలు పత్యం చేయించేలా ఉన్నారు. పోనీలే కాని నిద్ర మాత్రం పోకుసుమా, మళ్ళా జ్వరం తిరగబెట్టేస్తుంది. అలాగేనండి. విమలకు రోజంతా పొద్దుపోలేదు. సుందరం కూడా తండ్రికి సాయంగా పొలంలోనికి వెళ్ళాడు. కోతలు నూర్పుల సమయంలో అతన్ని కూడా పొలానికి పంపకుండా ఉండలేకపోయారు. పని ఒత్తిడితో చంద్రం సతమతమైపోతున్నాడు. మధ్యాహ్నం ఇంటికొచ్చిన చంద్రంతో విమలంది, నేను సాయంకాలం మీ తోటకొస్తాను, నాకు ఈరోజు అసలు తోచడం లేదు. అలాగైతే నేను సాయంకాలం వరకు ఇంట్లోనే ఉండి మిమ్మల్ని తీసుకుని వెళతాను. సాయంకాలం విశ్వ ప్రయత్నం మీద సుభద్రమ్మను ఒప్పించి చంద్రంతో తోటకు బయలుదేరింది విమల. నీరెండలో మెరుస్తున్న విమల బొగ్గలను చూస్తూ చంద్రం నిట్టూర్చాడు. తోటంతా ప్రశాంతంగా ఉంది. కాస్త దూరంలో పాలేళ్లు తమ పనుల్లో మునుగున్నారు. విమలకు ఓ కొబ్బరాకుల చాప తీసుకొచ్చి వేశాడు చంద్రం. విమల విశ్రాంతిగా కూర్చుని సాయం సంధ్యలో సన్నగా తళుకులీనుతున్న చేలను చూస్తూ ముగ్ధురాలైపోయింది. చంద్రం ఓ కొబ్బరి చెట్టు నానుకుని చేతులు కట్టుకుని నించున్నాడు. అబ్బా, ఎంత చక్కటి ప్రదేశమండి ఇది, విమలంది. చంద్రం విమల వైపు చూస్తూ మెల్లగా నవ్వాడు. ఈ ప్రదేశాన్ని చాలా కొద్ది రోజుల్లోనే మీరు వదిలేస్తున్నారు. విమల చకితురాలైంది అతని కంఠం విని. అవును, మళ్ళా యూనివర్సిటీ చదువు, పైగా ఫైనల్ ఇయర్ కూడాను అంది. ఇంకిటువైపుకి మళ్ళీ రారేమో. అవసరం మాత్రం ఏముంటుంది? సుందరం నన్ను ఇక్కడకు సెలవులు గడపడానికి ఆహ్వానించినప్పుడు అమ్మ ఒక పక్షాన అంగీకరించలేదు. అయినా నేను అమ్మను ఒప్పించి ఇక్కడికొచ్చాను. రకరకాల అనుభవాలతో సెలవులు గడుస్తున్నాయి. చంద్రం చాలాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తర్వాత మెల్లగా అన్నాడు, నన్ను ఓ స్నేహితుడిగా ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు కదూ? విమల తలెత్తి చంద్రం మొహం వైపు చూసింది. ఆమెకు అంతులేని ఆశ్చర్యం కలిగింది. గంభీరమైన అతని మొహంలో లీలగా ఒక ఆవేదన రేఖ. విప్పారిత నేత్రాలతో మళ్ళా చూసింది. అవును, తను పొరబడ్డం లేదు. అతని కళ్ళు నిగూఢమైన ఆవేదనలో ఆర్ద్రమై ఉన్నాయి. ఆ క్షణంలో అతనెంతో సమీపంగా ఆత్మీయంగా ఉన్నాడనిపించింది విమలకు.
మీరలా ఉన్నారేం? చంద్రం నవ్వాడు. అటు చూడండి అన్నాడు. విమల తల తిప్పి చూసింది. ఓ కాశీరత్నం తీగ ఆలంబన లేకుండా నేలంతా పిచ్చిపిచ్చిగా పరుచుకునుంది. ఆ లతకే చక్కటి పందిరి వేస్తే ఎంతో మనోహరంగా ఉండేది కదూ. ఎన్నోసార్లు ఓ పందిరి వేయించాలని అనుకోవడం, కానీ దాన్ని అట్లాగే ఉంచేశాను. విమల మనసు ఆర్ద్రమైంది. మీ జీవితంలో జరిగిన నష్టం నాకు తెలుసు. మీరు ఎంతో చిన్నవారు, ముందు ముందు ఎంతో భవిష్యత్తుంది. మీ జీవితానికి తగిన ఆలంబన ఏర్పరచుకోండి. చంద్రం మెల్లగా నవ్వాడు. విమల కూడా మరి మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దంలో, ఆ ఏకాంతంలో చంద్రం పట్ల ఆత్మీయతతో విమల చలించిపోయింది. ఎక్కువ స్నేహం లేని ఆ యువకుల్లోని నిగూఢ వేదనను గమనించి ఆమె మనసు ఆర్ద్రమైపోయింది. చూడండి, మీరు తగిన కన్యను ఎన్నుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. నా మనసు కోరే యువతిని నేను కనుగొనాలి కదా. చాలాసేపు మౌనంగా ఉండి అంది విమల. ఇంతవరకు మీకు నచ్చిన యువతి మీకు దొరకనే లేదా? చంద్రం కళ్ళు మెరుస్తుండగా విమల్ని కన్నార్పకుండా చూస్తూ అన్నాడు. నాకు ఆ యువతి ప్రత్యక్షమైంది. కానీ ఆమె జీవితం నా జీవితం సమాంతర రేఖలు. విమల గుండెల్లో తళుక్కుమంది. చంద్రం తనను లేదు లేదు తాను పొరబడుతోంది, కాదు కాదు. అతని వైపు ఒక క్షణం తదేకంగా చూసింది. ఆ కళ్ళల్లోని ఆరాధనను అనురాగాన్ని చదువుకుంటూనే ఒక క్షణం వణికింది. మెల్లగా కళ్ళు వాలిపోయాయి. విమల, మృదువుగా పిలిచాడు చంద్రం. భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా నన్ను మర్చిపోరాదు. సదా మీ హితాన్ని కోరుతూ ఉండే స్నేహితుడు ఒకడున్నాడని మీరెప్పుడూ గుర్తుపెట్టుకోండి. నా సహాయం ఏ క్షణమైనా తీసుకోవడానికి సంశయించనని నాకు ప్రమాణం చేయండి. ఒక్క క్షణం తటపటాయించింది. మరుక్షణం కోమలమైన తన చేతిని అతని చేతుల్లో ఉంచింది. ఒక్క క్షణం ఆమె చేతిని పట్టుకుని తర్వాత మృదువైన ఆమె హస్తాన్ని బలిష్టమైన తన చేతుల్లోకి తీసుకుని స్నేహపూర్వకంగా నొక్కాడు చంద్రం. వేకువ తొలి ఘడియల్లో కాని నిద్రపట్టని విమలకు తొమ్మిది దాటినా మెలకువ రాలేదు. సుందరం తలుపు తడుతుంటే మెలకువ వచ్చింది. నిద్రమత్తు వదుల్చుకుంటూ లేచింది విమల. సారీ విమల అన్నాడు సుందరం. నీకోసం కారు పంపాడు మూర్తి. చూడు విమల, కాల ఒడ్డున పొలానికి నన్ను వెళ్ళమని అన్నయ్య చెప్పాడు. మనం దగ్గర ఉంటే కాని కూలీలు తిన్నగా చేరు. నేను ర్యాలీ రాలేను. విమల పనులన్నీ ముగించుకుని బయలుదేరేసరికి పది దాటింది. కారు దిగిన విమల సావిట్లో అడుగు పెడుతూనే దిగాలు పడిన లక్ష్మిని చూసి తెల్లబోయింది. ఏమైంది లక్ష్మి అంది విమల. సర్వనాశనం అయింది. విమల వాచి చూసుకుంటూ అంది. నన్ను వెంటనే రమ్మనమని పదకొండైనా మీరు తయారవరేం? ఏం చెప్పను విమల, సరళ నెత్తి మీదకు వాళ్ల బీడీఓ ఏదో మీటింగ్ పెట్టాడట. సరే, మీరు నేను మూర్తిగారు మిగిలాం. సుందరానికి పనుండి రాలేదు. అలా అయితే నాకు ఈ ఏడుపెందుకు? మా ఇంటి పేరు గల ముసలాయన ఎవడో కొంపలు మునిగిపోయినట్లు ఈ వారంలోనే గుటుక్కుమన్నాడు. ఇప్పుడే కబురు తెలిసింది. మైలతో ఎట్లా వెళతావే అని అత్తయ్య నన్ను నమిలేస్తోంది.
మూర్తి భూపయ్య అగ్రహారంలో ఏదో పనుండి వెళ్ళాడు. ఇప్పుడు వచ్చేసి చిందులు తొక్కుతాడు. అసలే అతన్నంతా మిలిటరీ పంక్చువాలిటీ. విమల ఉసూరుమంటూ కూలబడింది. అదే క్షణానికి మూర్తి తుఫాన్లా దూసుకునొచ్చాడు. బిస్కెట్లు పళ్ళు అవి కొనుక్కునొచ్చాను, దారిలో స్వీట్స్ తీసుకుందాం. ఏది మీ సరళ? సుందరంగాడు ఎగ్గొట్టేసినట్లున్నాడే, వాడి కర్మ. అదేంటి లక్ష్మి, ఇంకా ఈ అపలం వేషం వదలలేదా? ఏంటండి విమల, ఏదైనా మోగనం పట్టారా? లక్ష్మికి లోలోపల మూర్తంటే భయం. ఎంత చనువున్నా అతనంటే బెదురు కూడా ఉంది. అందువల్లనే నోరు విప్పలేదు. విమల మెల్లగా అంది, మన పిక్నిక్ క్యాన్సిల్ అయిందండి. సుందరానికి తీరుబడలేదు. సరళకేదో మీటింగ్ ఉందట. లక్ష్మికేదో ఆటంకం వచ్చింది. అదే ఇందాకటి నుండి బాధపడుతోంది. మూర్తి ధుమ్ధుమ్లాడుతూ అన్నాడు. అదేం కుదరదు, మనం ర్యాలీ వెళ్ళి తీరవలసిందే. నాన్న నాతో ఏదో రాజకార్యం ఉందని ఎంత గట్టిగా చెప్పినా వినకుండా వచ్చాను. ఇద్దరూ సుందోపు సందులాంటి స్నేహితుల బారి నుండి పారిపోయి వచ్చాను. ఇన్ని సాహసాలు చేసింది వేలమొహం వేసుకుని కూర్చోడానికా? నాన్సెన్స్, లాభం లేదు. మూర్తి తాండవం చూస్తూ నవ్వింది విమల. ఇంకేం మార్గం ఉందండి, మన పార్టీలో మీకు నాకు తప్ప అందరికీ కొంపలు మునిగే పనులు వచ్చి పడ్డాయి. ఏం చేస్తాం చెప్పండి? పోనీ మనమిద్దరమే ఎందుకు వెళ్ళకూడదు? విమల తెల్లబోయింది. వరదలో కొట్టుకుపోతూ ఉంటే గడ్డిపోచ దొరికినట్లయింది లక్ష్మికి. అవునండి విమల, మీరిప్పుడు బయలుదేరితే సాయంకాలానికి తిరిగి వచ్చేయచ్చు. మీరు మళ్ళా ఈ ఊరు వస్తారో రారో ప్లీజ్ చూసిరండి. అన్నయ్య మీకు అవన్నీ వివరంగా చూపిస్తాడు మూర్తి అన్నాడు. అవునండి విమల, అసలు ఈ పిక్నిక్ మీకోసం ఏర్పాటు చేసింది. రండి మనం వెళ్ళొద్దాం. విమల అంగీకరించింది. మూర్తి సంతోషంతో లక్ష్మిని వెక్కిరిస్తూ టాటా అంటూ బయలుదేరాడు. మూర్తి విమల వైపు తిరిగి అన్నాడు, మనం ఇప్పుడు వెళ్లేది బండార్లంక వీధులు గుండా. ఈ ఊరు చీరలు చాలా ప్రసిద్ధట కదూ అనంటారు. వెళ్ళి చీరలు బేరం చేద్దామా? ఎవరికండోయ్, మీకా? అబ్బే, మీరు నాణ్యం చేస్తూ ఉంటే చూసి నేర్చుకుంటాను. భవిష్యత్తులో చీరలు ఎన్నిక పనికిరావచ్చు. విమల నవ్వింది. పోనీ పుల్లేటి కురులో చీరలు చూద్దామా? మూర్తి కవ్వించాడు. చీరలు వద్దు, సారీలు వద్దు, తొందరగా ర్యాలీ వెళ్ళొద్దాం బాబు. చంపారు. ఇప్పుడు పన్నెండయింది. ర్యాలీ వెళ్ళి అమలాపురం తిరిగి రావడానికి సాయంత్రం అవుతుంది. అక్కడ పూజ అది అవ్వద్దు. అంత తొందరగా ఉంటే చెప్పండి, వెనక్కి తిప్పేస్తాను. విమల కోపంగా మాట్లాడకుండా కూర్చుంది. క్రీగంట విమలను చూస్తూ కారుని మలుపు తిప్పాడు మూర్తి. కాస్త అలకమాని అటు చూడండి, మనం ముక్కామల మీదుగా వెళుతున్నాం. ఓ పక్కన నిండుగా కాలువ, రెండో వైపున పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి తోటలు, అరటి మొక్కలు, పనస చెట్లు దట్టంగా ఉన్నాయి. మధ్యలో నున్నటి తారు రోడ్డు. అబ్బా, ఈ దారి అంత అందంగా ఉంది. అందమైన వాళ్ళకి అన్నీ అందంగానే కనిపిస్తాయట. విమల అతని మాటలు వినిపించుకోకుండా అరిచింది. అదేంటండోయ్, అదేదో కళాశాల అని పేరుందే. అదా సంస్కృత కళాశాల. ఈ ఊరి పేరు మోడేకుర్రు. మనం కాసేపట్లో ఈ కాలవ రోడ్డు వదిలేసి కొత్తపేట మీదుగా వెళతాం.
విమల ఏం మాట్లాడకుండా వేగంగా దాటిపోతున్న పొలాలను తోటలను పరిశీలిస్తూ కూర్చుంది. స్థిరంగా రోడ్డునే గమనిస్తూ అన్నాడు మూర్తి. నాకెంత హాయిగా ఉందో తెలుసా? విమల తల తిప్పి చూసింది. మన వెంట ఎవరూ లేకుండా మనిద్దరమే ఇలా ప్రయాణం చేస్తుంటే ఎన్ని రోజులైనా గడపవచ్చు అనిపిస్తోంది మూర్తి అన్నాడు. విమల గుండె జల్లుమంది. ఆమె వైపు చూడకుండానే మూర్తి అన్నాడు. నా మనసుకి తోచిందనడమే నాకు తెలుసు. అత్తయ్య అర్థంలేని ఆపేక్ష, నాన్నగారి కఠోర శాసనాలు మించి ఇంటి నుండి నాకు కావలసిన ఆదరణ లభించనేలేదు. రోజులో పిల్లాడిగా ఉండగా తల్లిని పోగొట్టుకున్నాను. ఒక్కోసారి అనిపిస్తోంది నాన్నగారు ద్వితీయ వివాహం చేసుకున్నా బావుండేది అని. అప్పుడైతే చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉండేవారు. బాల్యం నుండి నాలో తెలియని ఆరాటం, ఎవరైనా చల్లటి మాటలతో నన్ను ఆదరించాలని ఉండేది. డబ్బు ఇవ్వడం, రూల్స్ని గురించి చెప్పడం మించి నాన్నగారు నన్నేనాడు దగ్గరకు తీసుకోలేదు. పోనీ ఆయన కోరినట్లుగా మంచి క్రమశిక్షణతో పెరిగానంటే అదీ లేదు. ఇంట్లో దొరకని ఆత్మీయతను వెతుక్కుంటూ బయట ప్రపంచంలో పడేవాణ్ణి. అందుకనే నాకంతమంది స్నేహ బృందం. అసలు మీరింక వారం పది రోజులు పోతే ఇంకా కనపడరనే ఊహను భరించలేకపోతున్నాను. ఇంత కొద్ది కాలంలో నాకు మీరెంత దగ్గరయ్యారు? మెల్లగా మృదువుగా వినపడుతున్న అతని కంఠస్వరం విమల చెవులకు హాయిగా సంగీతం పాడుతోంది. విమల వైపు చూశాడతను. ఆమె చటుక్కున తన చూపులు తిప్పేసుకుంది. అతను నవ్వాడు. విమల. విమలకు చెంపల్లోంచి ఆవిరొచ్చింది. మూర్తి వైపు చూసే ధైర్యం లేక రోడ్డు వైపు చూడసాగింది. అదేమిటి అంత మౌనవ్రతం? అబ్బా, కవిత్వం మాని గమ్యం చేరుద్దురు. దెబ్బతిన్నట్లు చూశాడు మూర్తి. విమల, మనస్ఫూర్తిగా చెబుతున్నాను, నిజంగా మీరు నాకు అత్యంత ఆత్మీయంగా కనబడుతున్నారు. విమల పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఇన్ని దినాలుగా మూర్తి సాన్నిధ్యంలో తనకు కలిగే ఊహలకు రూపకల్పన ఈనాడు చేసుకోగలుగుతోంది. పసిపిల్లాళ్లా మనసు విప్పి చెబుతున్న మూర్తిని చూస్తూ పరవశించిపోయింది. మూర్తి కారాపుతూ అన్నాడు. అమ్మయ్యా, వచ్చేసాం, దిగండి. విమల దిగింది. చటుక్కుని వెనుతిరిగింది. తలుపులో చిక్కుపడిన ఆమె పమిటను మెల్లగా తీసి ఆమె భుజం మీద కప్పుతూ అన్నాడు మూర్తి. నడవండి. దేవాలయంలోని విగ్రహాన్ని చూస్తూ పరవశించిపోయింది. ఎంత చక్కటి ప్రదేశం చూపారండి. ఈసారి మనందరం మరోసారి రావాలి. మూర్తిని చూసి పూజారి అడిగాడు. బాబు, పూజ చేయించుకుంటారా? చేయండి అన్నాడు. కోవెల ప్రశాంతంగా ఉంది. మధ్యాహ్నం అయ్యి నిర్మానుష్యంగా ఉంది. పూజారి మూర్తి వైపు తిరిగి అన్నాడు. బాబు, తమరి గోత్రం? కౌశిక. పూజారి మంత్రోచ్చరణతో గర్భగుడి ప్రతిధ్వనిస్తోంది. విగ్రహాన్ని ఎంతో కుతూహలంగా పరిశీలిస్తున్న విమల ఉలిక్కిపడింది. పూజారి కంఠస్వరం ఆమె చెవిలో మోగింది. ధర్మపత్ని సమేతస్య సకుటుంబ. విమల మొహం ఎర్రబడింది. మూర్తివైపు చూసింది. బిగబట్టిన అతని పేదాలను చూస్తూనే ఆమె అర్థం చేసుకుంది, అతను బలవంతాన నవ్వును నిగ్రహించుకుంటున్నాడని. మూర్తితో ఏదో అనబోయింది. అతను పెదవులపై వేలుంచుకుని వారించాడు. పూజారిచ్చిన పూలు ప్రసాదం తీసుకుని దేవాలయం బయటకొచ్చారు.
మూర్తి కెమెరా సరిచేసుకోబోయాడు. విమల అతన్ని కోపంగా చూస్తూ అంది. నాకేం ఫోటోలక్కర్లేదు, మీకంతా వేళకోళంగా ఉంది. మూర్తి చటుక్కునన్నాడు. చచ్చా, నిన్ను మిమ్మల్ని నేను వేళకోళం చేయగలనా? అలా అయితే నన్ను నేను వేళకోళం చేసుకున్నట్లే. విమల నవ్వింది. పొగడ్డం బాగానే వచ్చును. మూర్తి తినుబండారాలని బయటకు తీశాడు. మెత్తటి పచ్చికలో వాలుతూ అంది. నీలాకాశం కింద ఇట్లా ఉండిపోతే నాకేం అభ్యంతరం లేదు. మిమ్మల్ని ఎవరూ అడగలేదు. ఇంతకీ మన ప్రోగ్రాం ఇంకేమిటి? ఇంటికే అంటే సరే, లేదా? విమల కుతూహలంతో చూసింది. మూర్తి విమల దగ్గరగా వంగి మెల్లగా అన్నాడు. ఇంకా కొంచెం కాలం మనిద్దరం కలిసి గడపాలంటే బొబ్బర్లంక వరకు వెళ్ళి రావచ్చు. గోదావరి చూసొద్దాం. విమల పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. నెమ్మదిగా అంది వేలితో నేల మీద రాస్తూ. గోదావరి ఒడ్డుకు వెళదాం. మూర్తి మొహం ఆనందంతో ఉత్సాహంతో మెరిసిపోయింది. Thanks Vimala. ఒక్క ఊపుతో ఆమెను లేవదీశాడు. కారు వద్దకు ఆమెను నడిపిస్తూ అన్నాడు. నాకింత అదృష్టం పడుతుందని ఏనాడు అనుకోలేదు. విమల అరుణిమ దాల్చిన మొహంతో మాట్లాడలేదు. కనుచీకటి పడుతుండగా గోదావరి ఒడ్డున కూర్చున్నారు ఇద్దరు. పల్లెవాళ్ల పదాలు సన్నగా గాలిలో తేలుస్తున్నాయి. చిరుచలి మెల్లగా వణికిస్తోంది. నీళ్ల గలగలలు, కీచురాళ్ల సంగీతము కలిసి చిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. మూర్తి తన భుజం మీద టవల్ తీసి విమల చెవుల మీదుగా కప్పాడు. హేమంతపు చీకటి రాత్రిలో నది ఒడ్డున అత్యంత ఆహ్లాదకరంగా ఉంది. ఎంతసేపటికో అంది విమల. ఇంక మనం వెళదాం. లక్ష్మీ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవును, అసలే పుష్యమాసపు చలి, పైగా ఈ మధ్యనే జ్వరపడిన శరీరం కదా. ఇక మనం వెళదాం. సన్నగా వణుకుతూ విమల కళ్ళు మూసుకుని వెనకకు వాలింది. ఆమె మీదుగా వంగి గ్లాస్ డోర్స్ వేస్తూ అన్నాడు మూర్తి. నిద్రకు ప్రయత్నం చేయరాదు. అమలాపురం వచ్చే వరకు హాయిగా పడుకుంటే మంచిది. విమలకు క్రమంగా నిద్ర పడుతోంది. సుందర స్వప్నాలు, ఆహ్లాదకరమైన సంఘటనలు. నిద్రలోని చిరునవ్వు నవ్వుతున్న విమలను చూస్తుంటే మంచులో తడిసిన పారిజాతం గుర్తుకొచ్చింది మూర్తికి. ఆమెకు నిద్రాభంగం కాకుండా అలాగే ఎత్తుకుని పోయి పాన్పు మీద శయనింపజేయాలనిపించింది. అతని మనసంతా విమల నిండుంది. తనకు అత్యంత సమీపంలో నిద్రిస్తున్న ఆ యువతిని చూస్తుంటే అతనికి జీవితానికి కొత్త అర్థాలు కనిపిస్తున్నాయి. గబుక్కున మెలకు వచ్చింది విమలకు. కారు ఆగుంది. నిద్రకాళ్లకు ఒక క్షణం తను ఎక్కడుంది తెలియలేదు. మరుక్షణంలో ఇంజిను పరీక్షిస్తున్న మూర్తి కనిపించాడు. మెల్లగా తలుపు తీసుకుని దిగింది. చలిగాలి రివ్వున కొట్టింది. కొంగుతో చెవులను కప్పుకుంటూ మూర్తిని సమీపించింది. ఏంటైందండి? మూర్తి నిస్పృహగా అన్నాడు. ఈ రథం ఇంకా కదలదు. కృష్ణపక్షపు చీకటి రాత్రి నాలుగు మూలలా చిక్కగా అలుముకుంది. నిర్మానుష్యమైన మార్గంలో కీచురాళ్ల రొద తప్ప ఇంకేం శబ్దం లేదు. విమల కంగారుగా అంది. చంపారు. మరి మనం ఎలా వెళ్ళాలి? ఉండు, కంగారు పడకు విమల, ఎవరైనా ఆపద్బాంధవులు కనపడతారేమో చూడాలి అంటూ సిగరెట్ వెలిగించుకున్నాడు. మనం ఇప్పుడు ఏ ఊరి మీదుగా వెళ్తున్నాం? మూర్తి పరిసరాలు గమనిస్తూ అన్నాడు. మనం అవిడి పొలిమేరలలో ఉన్నాం. ఇవన్నీ శ్మశానాలే. విమల కెవ్వుమంది. మూర్తి కంగారు పడి విమల దగ్గరగా వచ్చాడు. ఏమైంది విమల?
విమల వణికిపోతూ కారునానుకుని నిలబడి కళ్ళు మూసుకుంది. నోటి వెంట మాట రావడం లేదు. కారు చీకటి, శ్మశానం దరిదాపుల్లో ఒంటరిగా తామిద్దరు. అమ్మ బాబోయ్! ఆలోచించడం మానేసింది విమల. మూర్తి లాలనగా అన్నాడు. భయమెందుకు విమల, ఏ గుర్రబండో దొరికితే రెండు గంటలు ఆలస్యంగానైనా అమలాపురం చేరుకుంటాం, కంగారు పడకు. నిమిషాలు దొర్లిపోతున్నాయి. మూర్తి నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అన్నాడు. విమల, నువ్వు కారులోకి వెళ్ళి కూర్చో. నేను ఊళ్ళోకి వెళ్ళి ఏ బండివాణ్ణో కొట్టుకుని వస్తాను. అమ్మో, నేనొక్కరితోనే ఈ శ్మశానంలో ఉండడమే అంది విమల వణికిపోతూ. మూర్తి విమల చేతిని తన చేతిలోకి తీసుకుంటూ చిన్నగా నవ్వాడు. ఆల్రైట్, అయితే నువ్వురా. కారుకి తాళం వేసి ఇద్దరం ఊళ్ళోకి వెళదాం. మా ఆఖరు మామయ్య అత్తవారి ఊరు అవిడి, వాళ్లను కాసేపు తిప్పలు పెడదాంరా. విమల కదల్లేదు. కాసేపు నిశ్శబ్దంగా ఉండి అంది. వద్దండి, మనిద్దరం ఈ అర్ధరాత్రి మీ బంధువులింటికి వెళ్లడం అంత మర్యాదగా ఉండదు. మూర్తి నవ్వాడు. అయితే ఇంకేముంది మార్గం, ఇక్కడ భజన చేయడమే. ఇప్పుడు బళ్ళు దొరకడమూ కష్టమే. వచ్చేవన్నీ తిరుగుబళ్ళు. ఇళ్లకు పోతున్న బళ్లవాళ్లను అమలాపురం వరకు బండి కట్టమంటే ఒప్పుకోరు. కనీసం రెండెడ్ల బండి దొరికినా సరే ఎక్కేద్దాం. ఈ మంచులో తడవడం కూడా ఎందుకు, కారులోనే కూర్చుందన్నాడు. వెనక సీట్లో ముడిచిపెట్టుకున్న విమల దగ్గరగా కూర్చుని ఆమె తలను తన ఒళ్ళోకి తీసుకున్నాడు మూర్తి. సన్నగా వణుకుతున్న విమలకు టవల్ కప్పి చలిగాలి రాకుండా గ్లాస్ డోర్స్ వేసేశాడు. ఎక్కడో నక్కరుపు వికృతంగా వినిపించింది. విమల గాబరాగా అంది. అదేం చెప్పుడండి? ఏం కాదులే, నువ్వు నిద్రపో. విమలను అనునయిస్తూ అన్నాడు మూర్తి. విమల మూర్తిని పెనవేసుకుపోతూ అంది. నాకు చాలా భయంగా ఉంది. విమల నుదుటిని నిమురుతూ అన్నాడు. నువ్వు కళ్ళు మూసుకుని నిద్రపో విమల, అసలే బలహీనంగా ఉంటే ఈ భయాలేమిటి? నేనున్నానుగా, నా పక్క నుండి కూడా పసిపిల్లలా ఈ భయాలేమిటి? కొంచెం సేపు పోతే ఏ బండో దొరుకుతుంది, నువ్వు కంగారు పడకుండా కాసేపు నిద్రపో. విమల ఏదో అనబోయింది. ఆమె పెదవులను తన పెదవులతో మూసేస్తూ ఆమె శిరస్సుని తన హృదయానికి ఆనించుకున్నాడు మూర్తి. అదేంటి బర్మా కాందిశీకుల్లా మొహాలు మీరును? లక్ష్మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా లోపలికొచ్చారు మూర్తి, విమల. కారేదన్నా యాక్సిడెంట్ అయిందా? ఆత్రంగా ప్రశ్నిస్తున్న లక్ష్మిని చూసి అన్నాడు మూర్తి. కారు రిపేరు చేయవలసి వచ్చింది. ఎలాగో కారుని ఆటోమొబైల్ షాపుకు తోసి మేమిద్దరం ఇక్కడికి చేరేసరికి ఇదిగో తెల్లారింది. అన్నట్లు అత్తయ్యేది? అదిగో ఆ చనిపోయిన ముసలాయింది ముమ్మిడివరం పరామర్శకు నిన్ననే వెళ్ళింది. సరే, వంట మనిషి ఉందిగా, విమలకు స్నానం భోజనం అది చూడు, నేను గంటలో వస్తాను. విమలకు విపరీతమైన అలసటగా ఉంది. లక్ష్మీ ప్రశ్నలకు అన్యమనస్కంగానే సమాధానాలు చెబుతూ స్నానం ముగించింది. భోజనం చేశాననిపించి పక్క మీద వాలిపోయింది. విమలలో ఉన్న అలసటను గమనించి మరేమీ ప్రశ్నించలేదు లక్ష్మి. పదకొండు గంటల వేళ మూర్తొచ్చాడు. వస్తూనే లక్ష్మిని అడిగాడు. విమలేది? నిద్రపోతోంది. గాఢ నిద్రలో ఉన్న విమలను చూసి నిశ్శబ్దంగా బయటకొచ్చాడు. ర్యాలీ చూసారా అన్నయ్య?
ఆ అక్కడి నుంచి బొబ్బర్లంక వరకు వెళ్ళాం, అందుకనే ఆలస్యం అయిపోయింది. వస్తుంటే కారు ట్రబుల్ ఇచ్చింది. మాట్లాడుతూనే పడక కుర్చీలో వాళ్ళు నిద్రలో మునిగిపోయాడు. సుందరం కంఠస్వరం విని లక్ష్మి వెళ్లి వీధి తలుపు తీసింది. విమలామూర్తి వచ్చారా లక్ష్మి? ఆహా, వచ్చినప్పటి నుండి ఇద్దరూ ఒకటే నిద్ర. పిక్నిక్ కాదు గాని నానా అవస్థలు పడొచ్చారు సుందరం మెల్లగా అన్నాడు. సరేలే, వాళ్లను నిద్రపోనివ్వు. నేను మా ఊరు వెళ్ళిపోతున్నా. విమలను మూర్తితో రమ్మనమను. అమ్మ విమల రాత్రికి రాలేదని కంగారు పడుతోంది. సుందరం వెళ్ళిపోయాక కాసేపు పుస్తకాలు తిరగేసింది లక్ష్మి. గంటన్నరయ్యాక మూర్తికి మెలకువ వచ్చింది. ఒళ్ళు విరుచుకుంటూ అడిగాడు. విమల నిద్రలేచిందా? లేదు. అరే, మళ్ళీ జ్వరం కానీ రాలేదు కదూ? ఆత్రంగా లోపలికి వెళ్ళాడు. నిర్మలంగా నిద్రిస్తున్న విమల బొగ్గ మీద మెల్లగా తడుతూ మృదువుగా పిలిచాడు. విమల. విమల కళ్ళు తెరవకుండానే బద్ధకంగా చెంపమీద ఆనిన అతని చేతిని గట్టిగా పట్టుకుంది. మూర్తి తలుపు వైపు చూస్తూ నెమ్మదిగా చేయి విడిపించుకున్నాడు. లే విమల, అదే నిద్ర, లక్ష్మొస్తుందిలే, మా బంగారు కదూ. విమల మత్తుగా కళ్ళు తెరిచి అతని కళ్ళవైపు చూసి నవ్వింది. లక్ష్మి లోపలకు రావడం గమనించి తనను తాను సంభాళించుకుని మూర్తి అన్నాడు. ఇంకా నిద్ర చాలిస్తే తమర్ని సుందరం వాళ్ళింట్లో దింపేసి నేను తిరిగి రావాలి. నాలుగైంది తెలుసా? విమలకు నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. లక్ష్మి వైపు తిరిగి అంది. ఇంతసేపు నిద్రపోతుంటే ఎందుకు ఊరుకున్నారు? అన్నయ్య లేపొద్దన్నాడు. మొహం కడుక్కుని విమలొచ్చేసరికి మూర్తి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. విమల అతనితో అంది. మనం ఎట్లా వెళతాం? మా స్నేహితుడి కారు తీసుకుని వచ్చాను. రేపటికి మంది వచ్చేస్తుంది. లక్ష్మికి వీడ్కోలు చెప్పి బయలుదేరాడు మూర్తి. లక్ష్మి కళ్లల్లోని ఆశ్చర్యాన్ని సంశయాన్ని గమనిస్తూనే కారెక్కింది విమల. ఊరు దాటాక అన్నాడు మూర్తి. ఆ అమ్మాయి గారికి బద్ధకం వదిలిందా? విమల నవ్వింది. నిజంగా విమల, మనం పెళ్ళయ్యాక మన కారుకి పెద్ద సన్మానం చేయాలి. నిజంగా దానికి రిపేరు కాకపోతే. ఎర్రగా కందిన విమల మొహాన్ని చూస్తూ పకపకా నవ్వాడు మూర్తి. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయండి, విమల హెచ్చరించింది. మూర్తి నవ్వుతూ అన్నాడు. లక్ష్మి మొహంలో క్వశ్చన్ మార్క్ చూసావా? గ్రహించాను మూర్తి అన్నాడు. పైకిలా నవ్వుతున్నాను గాని విమల, నిన్న సాయంకాలం నుండి నా మనసుని మండిస్తున్న ఆలోచనలు ఇవే తెలుసా? నేను తీవ్రంగా ఆలోచించి రెండు మూడు రోజుల్లో ఒక స్థిర నిర్ణయానికి వచ్చేస్తాను. ఆ నిర్ణయానికి మనం కట్టుబడాలి. వేసవకాలం వరకు ఏ నిర్ణయాలు వద్దు. నాకింకో మూడు నెలలు చదువుంది. అది పూర్తయ్యాక మన నిశ్చయాన్ని వెల్లడి చేసేద్దాం మూర్తి ఆలోచనగా అన్నాడు. ఇంకా మూడు నెలలే లేదు విమల, అంతకాలం వాయిదా వెయ్యొద్దు. నువ్వేం మాట్లాడుకు. రెండు రోజుల్లో అంతా నీకు చెబుతానుగా. మీదంతా ఒకటే ఆవేశం, మెల్లగా ఆలోచించుకునియండి. ఆల్రైట్, నేనేమీ ఆలోచించను. కానీ మీతో పాటు హైదరాబాదు ప్రయాణం అవుతాను. సమ్మతమేనా? విమల గుండెల మీద చేయి వేసుకునంది. అమ్మో, అదెట్లా?
చిట్టి తల్లి, ఎక్కువగా బుర్ర పాడు చేసుకోకుండా హాయిగా విశ్రాంతి తీసుకో. నీ బదులు కూడా నేనే ఆలోచిస్తానులే. మూర్తిని విమలను చూస్తూనే విరుచుకుపడింది సుభద్రమ్మ. ఎరా మూర్తి, నీకేమైనా బుద్ధుందా? నిన్నగాక మొన్న జ్వరపడిన పిల్లను అలాగైనా తిప్పడం. చూడు ఆ అమ్మాయి ఎట్లా ఒడిగిపోయిందో. నువ్వంటే బండ మనిషివి, ఎలా ప్రయాణం చేసినా పర్వాలేదు. కానీ ఏడు మల్లెల పూలెత్తుగా ఉన్న ఆ అమ్మాయిని కూడా హైరాణ పెట్టేస్తున్నావేమిట్రా? సుభద్రమ్మ చివాట్లన్నింటినీ చిరునవ్వుతో స్వీకరించన్నాడు. లేదు పిన్ని, ఇంకెప్పుడు అలా చేయనుగా అంటూ విమల గదిలోకి వెళ్ళాడు. విమల, నేను వెళుతున్నాను. విమల బిక్కమొహం వేసింది. మూర్తికి మరి అడుగులు పడలేదు. మెల్లిగా ఆమెను సమీపించి అన్నాడు. రేపొస్తానుగా. అదేంటా మొహం, ఆముదం తాగావా? అది నవ్వాలి. ఆ, మా అమ్మాయి నవ్వేసింది. మరి వెళ్ళిరానా? విమల తల వంచుకుని మాట్లాడలేదు. కొనవేలుతో ఆమె గడ్డమెత్తి కళ్ళలోకి చూశాడు. చటుక్కున అతని నుండి దూరంగా తొలగి నవ్వింది విమల. రేపు తొందరగా వస్తారుగా? రాకుండా ఉండగలనా? బాగా చీకటి పడిపోతుంది, ఇంకా వెళ్ళాలి విమల. వెళ్ళిరండి. Good night. Good night. దూరమైపోతున్న అతని పాదాల ధ్వని వింటూనే మంచం మీద వాలి దిండులో గట్టిగా తలదాచేసుకుంది. మనసంతా దూదిపింజిలా తేలికైపోతోంది. ఏ ఆరుబయలుకో పరిగెత్తి చేతులు చాచుకుని ఎగరాలనుంది. మనసంతా కోటి వీణలు మోగుతున్నాయి. నిన్నటి వరకు తనకు మూర్తి కేవలం పరిచయస్తుడు. ఒక్క దినంలో అతను తనకు అన్నీ అయ్యాడు. మనసుని రాగరంజితం చేసే ఈ ప్రేమవాహిని ఇన్నాళ్లు ఏమైంది? విమలకు తిండి నిద్ర వదిలేసి అలాగే యుగాలుగా అతన్ని తలుచుకుంటూ గడపాలనుంది. అతనితో గడిపిన క్షణాలు సజీవంగా ఆమె ముందు నిలిచాయి. అంతలోనే సిగ్గుపడింది. బొగ్గుల్లోనికి వెచ్చగా ఆవిర్లొచ్చాయి. పెదవులలో సన్నగా కంపనం వచ్చింది. రెండు చేతుల్లోనూ మొహాన్ని దాచుకుని అలాగే పడుకుండిపోయింది. ఎవరితోనూ మాట్లాడకుండా అదేవిధంగా చీకట్లో పడుకునుండి గడిచిన క్షణాలను మననం చేసుకుంటూ ఉండాలనిపించింది. నీలాలు భోజనానికి పిలుస్తూ వచ్చి లైటు వేసింది. చిన్నమ్మగారి మొహంలోని కొత్త కళలను గమనించి తెల్లబోయింది ఆ పిల్ల. ఉదయం నిద్రలేచేసరికి బడలికంతా తీరి మనసంతా ఉల్లాసంగా ఉంది విమలకు. స్నానం చేసిన తర్వాత విశ్రాంతిగా కూర్చుంటే మనసంతా ఆనంద డోలికల్లో ఊగిపోతోంది. భరించలేని ఆ సంతోషాన్ని ఎవరితోనో పంచుకోవాలనిపించింది. చెప్పులు వేసుకుని తిన్నగా సురవదాని ఇంటికి వెళ్లేసరికి అతను దేవీ పూజలో ఉన్నాడు. అరుగు మీద కూర్చుని అతని గురించి నిరీక్షించసాగింది. పూజ ముగించుకుని సురవదాని వీధిలోకి వచ్చేసరికి విమల కనిపించింది. సంతోషంగా అన్నాడు. ఇదేంటి తల్లి, లోపలకు రాలేకపోయావా? ఇక్కడే ఉండిపోయావు? విమల నవ్వుతూ అంది. మీరు పూజలో ఉన్నారు. అభిమానంగా నవ్వాడు సురవదాని. లక్ష్మీ కళతో ఉట్టిపడుతున్నావు. నీకు పూజకు రావడానికి అభ్యంతరం ఏమిటమ్మా? ఈ కులాలు పట్టింపులు ఈ రోజుల్లో వికృత రూపాలు దాలుస్తున్నాయి. మనుషులు ఏర్పరిచిన ఈ కట్టుబాట్లకు దేవుడికి కూడా శిక్ష ఏర్పడింది. ఈ మడి ఆచారంతో సీతారాముల్ని సేవిస్తూ అన్ని కులస్తుల్ని తమ పూజా మందిరంలోకి రానియని సదాచార సంపన్నులను చూస్తుంటే ఒక్కోసారి నవ్వుగానే ఉంటుంది. సీతారాములు రామాయణ దృష్ట్యా చూస్తే క్షత్రియులు, గోపాలకృష్ణుడు యాదవుల ముద్దుబిడ్డ. వీరందరినీ ఆరాధ్య దైవాలుగా పూజిస్తూ ఉండే ఈ సనాతన బ్రాహ్మణ్యం ఆ దైవాలకు కూడా తమ మడి ఆచారాలను అంటగట్టారు. శిథిలమైపోతున్న సంఘాన్ని నూతన మార్గాల్లో పయనింపజేయడం మీ యువతరం బాధ్యత. ఎండిపోయి ఆకులు రాలిపోతున్న సమాజ మహావృక్షానికి మీరంతా చిగురుటాకులు తల్లి. విమల కళ్లల్లో నీరు తిరిగిపోగా చటుక్కున వృద్ధునికి నమస్కరించింది. తాతగారు, ఈ రోజుల్లో యువకులం మేమెంతో అభ్యుదయ భావుకులం అనుకుంటాం. కానీ మీరు ఆలోచించినంత విశాలంగా ఎంతమంది ఆలోచించగలుగుతున్నా ఈరోజు ప్రత్యేకంగా మీ ఆశీస్సులు నాకు కావాలి. సురవధాని క్షణం తదేకంగా ఆ యువతిని పరిశీలించాడు. వినూత్న కాంతితో ఆ తరుణ నేత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. నిర్మలంగా ఉన్న ఆ సుందర వదనంలో ఎన్నో స్థిర నిర్ణయాలు గూడు కట్టుకునున్నాయి. నెమ్మదిగా ఆమెను సమీపించి శిరస్సు మీద చేతులుంచి అన్నాడు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. అతనికి మరోసారి నమస్కరించి బయలుదేరింది విమల. విమలకు మనసంతా ఆనందంతో నిండిపోయింది. ప్రపంచమంతా ఆత్మీయంగా కనిపించసాగింది. శివాలయం ముందు ఖాళీ స్థలంలో ఆడపిల్లలు ఆడుకుంటున్నారు. విమల వాళ్ళని చూస్తూ కాసేపు అలాగే నుంచుండిపోయింది. ఒప్పుల కుప్ప తిరుగుతున్న ఇద్దరు అమ్మాయిలు విమలను గమనించి కొంచెం సిగ్గుతో ఆట మానేశారు. విమలకు ఆ ఆటలతో పరిచయం లేదు. చిన్నప్పుడు కాన్వెంట్లో చదవడం వల్ల, పట్టణ వాతావరణంలో పెరగడం వల్ల ఆ ఆటలతో పరిచయానికి ఆస్కారమే లేదు. చెమ్మచెక్క ఆడేటప్పుడు ఆ పిల్లల పరికిణీ కుచ్చిళ్ళు, పల్లెవాటు కొంగులు చెంగు చెంగున నాట్యం చేస్తున్నాయి. ఉప్పుల కుప్ప తిరుగుతున్న వారి జడల చివర బంగారు కుప్పెలు గాలిలో చక్రాలు గీస్తున్నాయి. పమిటని నడుం చుట్టూ దోపుకుంటూ విమలను చూసి పక్కపిల్ల చెవిలో ఏదో గొణుగుతూ ఉంది. సీతను పరకాయించి చూసింది విమల.